కామవరపుకోట మండలంలో పలు గ్రామాలలో ఉద్యానవన శాఖ డైరెక్టర్ కె శ్రీనివాసులు పర్యటించారు. పెదవేగి మండలం లక్ష్మీపురం, కామవరపుకోట మండలం తడికలపూడి, కల్లచెరువు గ్రామాల్లో కె శ్రీనివాసులు వ్యవసాయ క్షేత్రాలలో పర్యటించి రైతులు చేస్తున్న సాగు విధానాలను తెలుసుకున్నారు. ఆ గ్రామాల్లో పండించే పంటలను పరిశీలించారు. తడికలపూడి గ్రామంలో పామాయిల్ తోటలో అంతర్గత పంటగా కోకో సాగు పద్ధతిపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. సేంద్రియ పద్ధతులలో గోవుల పేడ, గోమూత్రం తొట్లతో ఏర్పాటు చేసి వాటిని నిల్వ ఉంచి జీవామృతం తయారు చేసి పంటలకు పిచికారీ చేయడం జరుగుతుందని వివరించారు. గ్రామాల్లో కొబ్బరి, పామాయిల్ పంటలు, మల్టీ క్రాపింగ్ బహుళ పంట సాగు చేస్తున్న రైతుల తోటలను పర్యవేక్షించారు. Collection centre, solar cold room, driver units ను సందర్శించారు. రైతులు బహుళ పంట సాగు పద్ధతిని అవలంబించాలని, ఇలా చేయడం వలన ఆదాయం పెరుగుతుందని అన్నారు. తద్వారా రాష్ట్ర జీవీఏ కూడా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. కొబ్బరి, పామాయిల్లో రైతులు బహుళ పంట విధానాన్ని పాటిస్తే మంచి లాభాలు పొందవచ్చని అన్నారు. రత్నగిరి నగర్లో కోకో, కొబ్బరి, మిరియాలు సాగు, ఇతర పంటలు కూడా సేంద్రియ ఎరువులు వాడి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే విధంగా వివిధ రకాల కొత్త కొత్త సుగంధ ద్రవ్యాలు పంటలు కూడా పండించే విధానాలను రైతులందరూ అలవాటు చేసుకోవాలని, రైతులకు కొత్త కొత్త పంటలు పండించే విధానాలను రైతులకు అవగాహన కలిగించే విధంగా ప్రైవేటు ప్రభుత్వ సంస్థలు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని, ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది, ఏ పంట వేస్తే ఎకరానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందవచ్చు అనే విషయాలు రైతులకు అవగాహన సదస్సుల వల్ల వ్యవసాయంలో మార్పులు చేర్పులు తెలుస్తాయని అన్నారు. ఒకరు ఇద్దరు కాకుండా రైతులందరూ కూడా వివిధ రకాల పంటలపై అవగాహన పెంచుకోవాలని తెలిపారు. సేంద్రియ ఎరువులు, కృత్రిమంగా తయారు చేసుకున్న ఎరువులు, రసాయనాలు వాడుతూ పురుగు మందులను వాడకుండా జీవామృతం వినియోగించాలని అన్నారు. సీజన్లో రేటు లేకుండా ఉన్నప్పుడు నిమ్మ, అరటి రసాలను జ్యూస్ రూపంలో వివిధ రకాల పంటలకు పిచికారీ చేస్తే మంచి ఫలితం ఉంటుందని ఉద్యానవన శాఖ డైరెక్టర్ శ్రీనివాసులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాలకు చెందిన రైతులు హరికృష్ణ, రామారావు, నాగిరెడ్డి వెంకటరామిరెడ్డి, వెల్లంకి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నా పేరు గూడూరు వెంకట శివరాం ప్రసాద్, తడికలపూడి గ్రామం, కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లా. నేను పండించేది పామాయిల్, పామాయిల్లో కోకో, కొబ్బరి, కొబ్బరిలో కోకో. ఇప్పుడు కొత్తగా వక్క వేసాము, వక్కలో పెప్పర్ వేయాలి. రెండోది జాజికాయ మొక్క ఒకటి కొత్తగా వేసాము. రీజనరేటివ్ అగ్రికల్చర్ అనేది మేము చేస్తున్నాం. రీజనరేటివ్ అంటే సస్టైనబిలిటీకి నెక్స్ట్ స్టెప్ రీజనరేటివ్ అంటే ఉన్నదాన్ని వాడుకుని రీజనరేషన్ చేసేదాన్ని రీజనరేటివ్ అగ్రికల్చర్ అంటారు అనమాట. మనకు ప్రకృతిలో ఉన్నది ఏంటంటే పంచభూతాలను కాపాడుకుంటూ మన పక్కన ఉన్న వాటిని అన్నింటినీ కూడా, అంటే చెక్కలు కానీ నూనెలు కానీ, అంటే నేచర్లో దొరికే అన్నిటిని కూడా వాడుకుని మేము చేస్తున్నాం అనమాట. ఎక్కువగా మేము చేసేది ఏంటంటే, మాకు అర్థమైంది ఏంటంటే రెయిన్ హార్వెస్టింగ్ టెక్నాలజీని ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకుని సాయిల్ ఎరోజన్ మినిమైజ్ చేసుకున్నాం. అప్పుడు పంట ఇన్పుట్ కాస్ట్ ఎప్పుడు తగ్గుతూ ఉంటుంది అనమాట. ఇన్పుట్ తగ్గినప్పుడు నెట్ అమౌంట్ రియలైజేషన్ పెరుగుతుంది. రెండోది, మనం పండించే పంటలో క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మార్కెట్లో మంచి ధర వస్తుంది. అప్పుడే మనం సస్టైన్ అవ్వగలం. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనం పడిన ఇబ్బందుల్ని నెక్స్ట్ జనరేషన్స్లో పడకూడదు అనేది మన ఉద్దేశం. కాబట్టి రైతు సోదరుల్ని ఒక మార్పు అనేది తీసుకురానప్పుడు నెక్స్ట్ జనరేషన్స్లో అంటే ఇంకొక 10 ఏళ్లలో మనం చాలా ఇబ్బందులు పడబోతున్నాం అనమాట. ఆ ఇబ్బందులు ఏంటంటే ఒకటి ఆరోగ్యరీత్యా మనం మన ఆరోగ్యాన్ని కోల్పోతాము. రెండోది ఆరోగ్యంతో పాటు మనశ్శాంతిని కూడా కోల్పోతాం. మన పెద్దలందరూ కూడా అంత హ్యాపీగా ఎందుకున్నారు అంటే, ఆనందంగా ఎందుకున్నారు అంటే, వాళ్ళు వ్యవసాయంలో ఎక్కువగా కష్టపడి ఎక్కువగా కూడా నెట్ అమౌంట్ని రియలైజేషన్ చేసి భూసారాన్ని కూడా కోల్పోకుండా, అంటే పంచభూతాలను చెడగొట్టకుండా మనకు మంచి భూమిని ఇవ్వగలిగారు. దాన్ని మళ్ళీ మనం గనక మంచి భూములు గనక తయారు చేసుకుని నెక్స్ట్ జనరేషన్స్కి ఇవ్వగలిగితే కూడా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం.